ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విస్టింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూస్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ నేను మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరు పిచ్చిది సారీ అదే పిచ్చి హాస్పిటల్ కడుతున్నానంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చాను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లు కలెక్ట్ చేసి బతికేస్తున్నారు అమ్మాయి బాగుంది కదా ఏంట్రాజన్ ఏమైంది అరే నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గిమ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రేయ్ రాత్రి ఎవరు నన్ను డ్రాప్ చేసింది నన్ను నువ్వు గదా డ్రాప్ చేసింది తాగింది ఇంకా దిగలేదు అనుకుంటా ఇటు గీట్ దిగడానికి తాగడం ఎందుకురా అరే సుబ్బు చుబ్బు పిలిస్తే పలక పెట్టిరా చూలు దుబ్బాయా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నేనా ఏమో నువ్వు ఏం అవ్వలేనని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమీ సార్ చెప్తుంటే వినరే రేయ్ కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత నిజం చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు ఎంత ముందు కోల్డ్ ఫోర్ లో కానీ పనిచేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు సార్ హైంగోర్ లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావురా గుర్తులేదు సార్ పోనీ అమ్మాయి నిన్న ఏం చేసింది అది గుర్తులేదు సార్ నువ్వేం చేసావో గుర్తులేదు అమ్మాయి ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ చేసేవింటరా సార్ అరే నీ సుడే సుట్రా ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూశాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా అనకూడదు కానీ నీకు ఎక్కడ సుడు ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుంటరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్ నువ్వేం మాట్లాడావు దాని గురించే అలాంటిదేం లేదు చెప్పు ఎలా జరిగింది అదే నిన్న రాత్రే వాట్ నిన్న రాత్రా నాకు చాలా టెన్షన్ గా ఉంది ఒక్కసారికి ప్రెగ్నెన్సీ వస్తుందంటావా మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను ఇవ్వచ్చు కదా సార్ అంత టైం లేదు ఏం ఖాళీగా కనిపిస్తున్నా ఐఎమ్ బిజీ యు నో సార్ మీ ల్యాండ్ కబ్జా చేసింది ఇతనే సార్ ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మరి అదే ఖాళీ చేసాడు ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా నువ్వు మీ మీ కాదు నాకు నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదా పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో ఐ వెరీ బిజీ నో గో గో లెటా సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు అంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది మీకోసంగా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి ఓ హలో ఎక్స్క్యూజ్ మీ

మీరేనా చెప్పండి సార్ చూడటానికి మంచివాళ్ళు ఉన్నారు ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తగిలించుకొని తిరుగుతున్నాను అనరా నేను మంచిగా ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయరురా డిస్కషన్ అంటే ఏంటి సార్ సార్ మనుషులు గుర్తు పార్ట్నంత మాత్రం కొట్టేస్తారా సార్ ఇది వీరియస్ చదువుతాడు రా ఇంత కామెడీ ఫేస్లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలాగ కనిపిస్తుంది సార్ సార్ మీరైనా చెప్పండి సార్ ప్లీజ్ సార్ విడి చేస్తాం ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే సార్ నాకు అష్టాచం వచ్చు సార్ ఏమా కాయ కంపెనీ అనుకున్నా ఎవరా అష్టాచం ఈ కంపెనీ అలా అంతాక్షరి తెలుసా వచ్చు సార్ షురుజీ అది అది నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తుంది సార్ దా సార్ తిలానా తిలానా

వానీ కురగాలెందుకే తోటమాలి నీ తోడులిడులే వాలిపోయే పోతా నీకు వర్ణాలెందుకే లోకమెన్నడో చీకటాయే ఇది తెల్లవారని రేయమ్మా ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకోవాలని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా ఉన్నారా ప్లీజ్ ఏరా ఎవరుకోనా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్ళకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్య జీవించలేనందుకు బాధగా ఉంది యాస్టర్స్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలు ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగ చెట్టు ఎక్కిస్తున్నా అవరా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఈమెవరో తెలుసా తెలీ సార్ చెప్పు తెలుసు గాని ఎలా తెలుసో రేయ్ ఈమె మా చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెల్లెచ్చు సార్ మీ తొట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టేబాజ్ మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పేందో నీకు బాగేరుక మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో నా మాట వినండి సార్ ఏ తప్పు చేయలేదు ఈయనకి రివర్స్ డిస్కషన్ సురూ చేయర్రా కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడంటే ఇడి చేయరా సార్ వదలు పెట్టి ఆవదలంట కాదు సార్ మీ కాలు పెట్టుకుంటే సార్ నా కాలు మాత్రం వదలద్దు పెట్టుకోండి సార్ వదల మాకే సార్ మీ కాలు దగ్గర పడి ఉంటారు మీరు చెప్పేది అలా పెట్టారు పుట్టినప్పటికే చక్కగానే చూస్తున్నావు కదరా జరసేపు ఉల్టా చూడు మజా వస్తుంది సార్ మీ ముగ్గురు కాలు చేతులు గడ్డాలు పట్టుకుంటారు సార్ అన్ని మాత్రం పైకి లాగట్టు సార్ కళ్ళు తిరుగుతున్నాయి సార్ తిరుగుతున్నాయి పైకి లాగుర్రా

అన్నా నువ్వు చదువు ఇందులో ఏముందంటే అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవ్గాళ్ళు ఇద్దరు అదేనండి అరే పొట్టుడా నువ్వు చదువురా నా పేరు పుట్టాడు కాదు సార్ బాలరాజు బుడంకాయ బాలరాజు వారా ఎలా తెలుసు సార్ బుడంకాయకి అన్ని ఒక దగ్గర అతికిచ్చినట్టు ఉందిరా నీ మూతి ఓహో అందుకని అలా డిసైడ్ చేశారా సార్ చదువుబే ఇప్పటి ఎలా ట్రై చేశారా మీరు పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని మనం చూశాం. సుప్రీం కోర్ట్ తీర్పు చదువుతున్నా అవే? ఆనికి పేపర్ నేను చెప్పింది రాయరా. నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నాననే రాసి సంతకం పెట్టు. నీ ఎదుపు చేయలేదండి. వైకినిపోయి అంటాక్షరి ఆడదామా? అంటాక్షరి ఒదు. ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు? మీ ఇన్నోసెన్స్ చూస్తే నాకు వస్తుంది సార్. స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకం లేకపోతే చెల్లవు సార్ రోజులు మారిపోయినాయి నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదరా అవునండి నువ్వు చేయి సాక్షి సంతకం మీకు ఎంతకండి నోడుదోలా అని చెప్పి తగ్గొచ్చు కదా సంతకం పెట్టురా అవసరం అయితే హామీ ఇమ్మంది కాని మా అమ్మ సంతకం పెట్టొద్దండి సార్ గన్నీరా గన్నీరా ఈ దినం కేంచకి సుబ్బు మా మనిషి మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో కాళ్ళు తీసేస్తారు చాలా షార్ప్ ఉన్నవారు అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి ఏంటి సార్ ఇది మీరు వాళ్ళు కోర్టుగా మారిపోయారా ఏం చేయమంటావు సుబ్బు వాళ్ళు నిన్ను కొడతంటే ముందు కోపం వచ్చింది తర్వాత భయం వేసింది తర్వాత ఆశ్చర్యం వేసింది నన్ను చూస్తే నాకు జాలా వస్తుంది బొచ్చు వచ్చి ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం అనమాట ఏం చూడలేదు సార్ మీరు లోపలికి వెళ్ళడం వాళ్ళు కాలు పట్టుకోవడం వాళ్ళ కాల్తో మిమ్మల్ని కొమ్మటం నీ బొచ్చు పేకటం ఏం చూడలేదు సార్ మొత్తం అదే ఈ చెప్పవు కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యావా అరే మొన్నెప్పుడో సెలవు అడిగినట్టుండ రేపైతే బెటర్ రేపేంటి ఎల్లుండి అవతలండి మొత్తం నాలు రోజులు తీసుకో థ్యాంక్ యూ తీసుకో